వినాయక చవితి సమీపిస్తోంది. ప్రతి ఏటిలాగానే ఈసారి కూడా ఘనంగా వేడుకలకు భాగ్యనగరం సిద్ధమవుతోంది. పీఓపీ విగ్రహాలతో చెరువులు, కుంటలు కలుషితం కాకుండా నిమజ్జనానికి ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేసిన బేబీ పాండ్స్ ను ఇంకా సిద్ధం చేయకపోవడంపై విమర్శలొస్తున్నాయి. పవిత్రంగా పూజించిన దేవుణ్ణి ఇలా నిమజ్జనం చేయడం బాధగా ఉందని వాపోతున్నారు.
భాగ్యనగర వినాయక నిమజ్జనం అంటే గణపయ్యలంతా ట్యాంక్ బండ్కే బారులు తీరుతారు. సిటీ నలుమూలల నుంచి విగ్రహాలు ఇక్కడికే చేరుకోవటం వల్ల నిమజ్జనాల టైంలో ట్యాంక్ బండ్పై ఒత్తిడి పెరుగుతోంది. మరోవైపు రసాయనాలతో తయారు చేసిన పాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలతో హుస్సేన్ సాగర్ కలుషితమవుతోంది. సిటీలోని పలు చెరువులు సైతం విషతుల్యమవుతున్నాయి. పర్యావరణాన్ని కాపాడటంతో పాటు ట్యాంక్ బండ్పై భారం తగ్గించేలా స్థానికంగానే గణేష్ విగ్రహాలను నిమజ్జనం చేసే ఏర్పాట్లు చేశారు. నగరంలో డెబ్బై నాలుగు నిమజ్జన కొలనులను నిర్మించింది ghmc. ప్రతి ఏటా పెద్ద ఎత్తున విగ్రహాలు సిటీలోని చెరువుల్లో నిమజ్జనం చేయటం ద్వారా అవి కాలుష్య కారకాలుగా మారుతూ ఉండటంతో ప్రత్యామ్నాయ ఏర్పాట్లలో భాగంగా ghmc ఈ నిమజ్జన కొలనుల నిర్మాణాలు చేపట్టింది. నలభై మూడు అడుగుల పొడవు, నలభై మూడు అడుగుల వెడల్పుతో నాలుగడుగుల లోతుతో ఈ కొలనులను నిర్మించారు. వీటికి ప్రజల నుంచి కూడా సానుకూల స్పందనే వచ్చింది. చాలా మంది వీటిలోనే నిమజ్జనం చేశారు. అయితే ఇప్పుడు వీటి నిర్వహణను గాలికొదిలేయటంతో అవి అపరిశుభ్రంగా తయారై దుర్గంధం వెదజల్లుతున్నాయి. నిర్వహణ లేకపోవటంతో చాలా చోట్ల నిమజ్జన కొలనులు మురికి కూపాలుగా మారిపోయాయి. ఇప్పటికి చాలా చోట్ల వినాయక ప్రతిమలు కుంటల్లోనే ఉండిపోయాయి. చెత్త పేరుకుపోయి దోమలకు నిలయంగా మారాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
హిందువులు ఎంతో ఇష్టంగా భక్తి శ్రద్ధలతో చేసుకునే పండుగలలో వినాయక చవితి ఒకటి. రానున్నది వినాయక చవితి కాబట్టి ఎక్కడ చూసినా సందడి అయితే మొదలైంది. వినాయక విగ్రహాలు చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు, కొనుక్కునే వాళ్ళు వాటిని బుక్ చేసుకుంటూనే ఉన్నారు. కానీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన నిమజ్జన కొలువులు మాత్రం సిద్ధంగా లేవు. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, స్పష్టంగా కనిపిస్తుంది ఇది ప్రభుత్వం ఏర్పాటు చేసిన నిమజ్జన కొలువులు. అయితే ఆ నిమజ్జన కొలువులు ఏంటా అని మనం అనుకోవచ్చు. అయితే మనము పూజించేది మట్టి వినాయకుడు కాదు కదా, పిఓపితో తయారు చేసి ఆ రసాయనాలతో కూడిన రంగులు అద్దిన వినాయకుని మనం పూజిస్తున్నాం కాబట్టి ఇలాంటి వినాయకుడిని మనం గనక నీళ్ళల్లో నిమజ్జనం చేస్తే నీళ్ళ నీళ్ళు మొత్తం కూడా కలుషితమై చుట్టుపక్కల ప్రాంతాల వారికి ప్రమాదం ప్రమాదంగా మారే అవకాశం ఉంటుందని ప్రభుత్వం దీన్ని గతంలో నిమజ్జన కొలువులను అయితే ఆర్టిఫిషియల్గా ఏర్పాటు చేసింది. అంటే ఇందులోనే నిమజ్జనం చేయాలి అనేసి ఆర్టిఫిషియల్గా అయితే ఈ లేక్స్ని అందుబాటులోకి తీసుకువచ్చింది. కానీ మనం ఇక్కడ చూడవచ్చు, ఇంకా ఈ లేక్స్ వినాయక చవితి పండగ దగ్గరలోనే ఉన్నా ఇంకా ప్రభుత్వం మాత్రం శుభ్రత మాత్రం ఏమాత్రం పాటించడం లేదు. నీళ్లు మాత్రం మురికిగానే ఉన్నాయి. ఇంకా ఇవి మురికి నీళ్ళతో నిర్వహణలోనే ఉన్నాయి. అయితే మనం ఊర్లలో అయితే వినాయక నిమజ్జనం అనేది ఊర్లలో కానీ ఊర్లలో చెరువుల్లో కానీ కుంటలలో కానీ చేసుకుంటాం. కానీ హైదరాబాద్ లాంటి నగరంలో మాత్రం, మన హైదరాబాద్లో మాత్రం హుసేన్ సాగరే అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి అందరూ హుసేన్ సాగర్లోనే నిమజ్జనం చేయడానికి వస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం వాడుతుంది అంటే విగ్రహాన్ని తయారు చేసేది పిఓపితో, అందులోనూ రసాయనాలతో కూడిన రంగులతో చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు హుసేన్ సాగర్లో కూడా వేయడానికి పర్మిషన్ లేదు కాబట్టి ఇలాంటి ఆర్టిఫిషియల్ లేక్స్ని మాత్రం అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే ఇలాంటి లేక్స్ ఇప్పుడు డెబ్బై నాలుగు అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది ప్రభుత్వం. కానీ ఎక్కడ మాత్రం ఇంకా వీటి నిర్వహణ అయితే మొదలు పెట్టినట్టయితే లేదు. నవరాత్రుల పాటు మనము పూజించి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి వాటిని నిమజ్జనం చేసేటప్పుడు మాత్రం మురికి నీళ్ళల్లో మా చేయడం అనేది భక్తులకు ఎంతోగానో అసంతృప్తిగా ఉంది అని భక్తులైతే చెప్తున్నారు. అయితే ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇంకా పండగ దగ్గరలోనే ఉంది కాబట్టి డెబ్బై నాలుగు ఆర్టిఫిషియల్ లేక్స్ని వాటిని నిర్వహణ చూసుకొని వాటిని ఎప్పటికప్పుడు నీళ్లు పరిశుభ్రం చేసుకుంటూ కొత్తగా నీళ్లు నింపడం చేస్తే బాగుంటుంది అని భక్తులైతే కోరుతున్నారు. కెమెరామెన్ గోవర్ధన్తో అలేఖ్య hmtv Hyderabad.
Vinayaka విగ్రహాలను నిమజ్జనం చేసే కొలనుల్లో నెలకొన్న అపరిశుభ్రత వాతావరణం పట్ల కొందరు భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంతో పవిత్రమైన నిమజ్జన కార్యక్రమం నిర్వహించే కొలనులు దుర్గంధం వెదజల్లుతూ అపరిశుభ్రంగా తయారైనా పట్టించుకునే వారే కరువయ్యారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటు చెరువులు కూడా వ్యర్థాలతో నిండిపోవటంతో మురికి నీళ్లలో నిమజ్జనం చేయటం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పండగ దగ్గర పడుతున్న నేపథ్యంలో నిమజ్జన కొలనుల వద్ద పనులు తొందరగా పూర్తి చేయాలని, ఎప్పటికప్పుడు నీటిని శుభ్రం చేస్తూ కొత్త నీళ్లను నింపుతూ ఉండాలని భక్తులు కోరుతున్నారు.